సాధారణ ఎన్నికలు 2024 ఓట్ల లెక్కింపు సమయంలో కౌంటింగ్ సూపర్వైజర్స్ అలాగనే కౌంటింగ్ అసిస్టెంట్స్గా విధులు నిర్వహించేటువంటి వారు వారి యొక్క విధుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Counting process section 128 of RP Act 1951 and Rule 54 Conduct of Election Rules 1961 regarding maintenance of secrecy అనుసరించి నిర్వహించబడుతుంది. కౌంటింగ్కు నియమించబడిన సిబ్బందికి 2 దశల శిక్షణ అందజేస్తారు. ఈ శిక్షణలో కౌంటింగ్ రోజున చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు అంటే EVM counting, VVPAT paper slip counting, అలాగనే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ మరియు పూరించవలసినటువంటి కవర్ల గురించి అవగాహన కల్పిస్తారు. కౌంటింగ్కు 24 గంటల ముందుగా జరిగే రెండవ ర్యాండమైజేషన్ ద్వారా కౌంటింగ్ సిబ్బంది వారు ఏ అసెంబ్లీ నియోజకవర్గానికి కేటాయించబడినది అనేది తెలుస్తుంది. దాని ఆధారంగా రెండవ విడత శిక్షణ కేటాయించబడిన అసెంబ్లీ నియోజకవర్గపు ఆర్ఓ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కౌంటింగ్ రోజు ఉదయం 5 గంటలకు మూడవ ర్యాండమైజేషన్ ద్వారా కౌంటింగ్ సిబ్బందికి వారు ఏ ఏ టేబుల్కు కౌంటింగ్ అధికారిగా నియమించబడ్డారో తెలుస్తుంది. కౌంటింగ్కు నియమించబడిన సిబ్బంది అధికారులు జారీ చేసినటువంటి కౌంటింగ్ గుర్తింపు కార్డును విరిగా తీసుకొని జూన్ 4వ తేదీ నిర్దేశిత సమయానికి కౌంటింగ్ జరుగు ప్రదేశానికి చేరుకోవాలి. మొబైల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు లోపలికి అనుమతించబడవు. మీకు కేటాయించిన పార్లమెంటు, అసెంబ్లీ నియోజకవర్గ టేబుల్ వద్దకు చేరుకొని సంబంధిత అధికారులకు రిపోర్ట్ చేయాలి. కౌంటింగ్ హాల్ నందు ప్రశాంతంగా కౌంటింగ్ జరిగేందుకు కృషి చేయాలి. ఏజెంట్లను కసురుకోకుండా, అనవసరమైన వాటికి తావివ్వకుండా సామరస్యంగా మన పని మనం చేసుకోవాలి. ఈ ఏజెంట్లతో ఎక్కువ డిస్కషన్ పెట్టకూడదు. ఇది చాలా ముఖ్యమైనది. అదేవిధంగా ప్రతి ఏజెంట్లకు వారి వారి టేబుల్స్ ఆర్ఓ గారు అలర్ట్ చేస్తారు. ఏజెంట్లను అన్ని రౌండ్లు పూర్తయ్యే వరకు వారికి కేటాయించిన టేబుల్స్ వద్దనే ఉండమని సూచించాలి. రిజల్ట్స్ చూపించేటప్పుడు, చదివేటప్పుడు కంట్రోల్ యూనిట్లోని ఫలితాలను జాగ్రత్తగా గమనించి అందులోని ఓట్లను నోటాతో సహా నోట్ చేసుకోమనాలి. ఎలక్షన్ కమిషన్ వారు అందజేసిన సూచనల ప్రకారం సజావుగా కౌంటింగ్ నిర్వహించాలి. ఏదైనా అనుమానాలు ఉన్నా, కంట్రోల్ యూనిట్ సరిగా పనిచేయకపోయినా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాలి.
Procedure of counting of votes through EVM. Counting hall నందు మొత్తం 14 టేబుల్స్ ఉంటాయి. మొదటి వరుసలో 1 నుంచి 7 వరుస, రెండో వరుసలో 8 నుంచి 14 టేబుల్స్ వరకు ఉంటాయి. పార్లమెంటు మరియు అసెంబ్లీకు వేరువేరు గదుల్లో విడివిడిగా కౌంటింగ్ జరుగుతుంది. వీటితో పాటు పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ చేయడానికి అదనంగా ప్రత్యేక టేబుల్స్ కేటాయించడం జరుగుతుంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరుగుతుంది. అరగంట తర్వాత ఈవీఎం కౌంటింగ్ మొదలవుతుంది. ప్రతి టేబుల్కు ఒక కౌంటింగ్ సూపర్వైజర్, ఒకరు లేదా ఇద్దరు కౌంటింగ్ అసిస్టెంట్స్, ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు. ప్రతి టేబుల్ దగ్గర మనకు కేటాయించిన పోలింగ్ స్టేషన్ల లేబుల్స్ ఏజెంట్లకు కూడా కనిపించే విధంగా రెండు వైపులా అతికించి ఉంటాయి. కంట్రోల్ యూనిట్స్ మాత్రమే కౌంటింగ్కు అందజేయబడతాయి. ప్రతి రౌండ్కు స్ట్రాంగ్ రూమ్ నుంచి తెచ్చిన control units polling stations serial number ఆధారంగా ఒక వరుస క్రమంలో ఇస్తారు. ఉదాహరణకు మొదటి రౌండ్లో టేబుల్ 1కి పోలింగ్ స్టేషన్ నెంబర్ 1, అలాగనే టేబుల్ 2కి పోలింగ్ స్టేషన్ నెంబర్ 2, టేబుల్ 14కి పోలింగ్ స్టేషన్ నెంబర్ 14. అదేవిధంగా రెండవ రౌండ్లో టేబుల్ 1కి పోలింగ్ స్టేషన్ నెంబర్ 15, టేబుల్ 2కి పోలింగ్ స్టేషన్ నెంబర్ 16, టేబుల్ 14కి పోలింగ్ స్టేషన్ నెంబర్ 28. ఈ విధంగా అన్ని పోలింగ్ స్టేషన్లో అన్ని రౌండ్లు పూర్తయ్యే వరకు కౌంటింగ్ నిర్వహిస్తారు. వీటితో పాటు ఆయా పోలింగ్ స్టేషన్కు సంబంధించిన ఫామ్ 17Cని కూడా ఇస్తారు. ఒక రౌండ్లోని అన్ని టేబుల్స్ కౌంటింగ్ పూర్తయి కంట్రోల్ యూనిట్స్ అన్నీ తిరిగి స్ట్రాంగ్ రూమ్కు చేరిన తర్వాత మాత్రమే తదుపరి రౌండ్కు సంబంధించినటువంటి కంట్రోల్ యూనిట్ను అందజేస్తారు. ముందుగా మనకు ఇచ్చినటువంటి కంట్రోల్ యూనిట్ క్యారీ కేసు మీద ఉన్న అడ్రస్ ట్యాగ్స్ ఆధారంగా ఆ కంట్రోల్ యూనిట్ మనకు కేటాయించబడిన పోలింగ్ స్టేషన్కు సంబంధించిందా కాదా అనేది 17C form 40Aలోని సీరియల్ నంబర్ ఆధారంగా క్రాస్ చెక్ చేసుకోవాలి. ఆ వివరాలను ఏజెంట్ల అందరికీ చూపాలి. ఒకవేళ ఏదైనా పోలింగ్ స్టేషన్లో ఈవీఎంలను మార్చిన సందర్భంలో ఆ పోలింగ్ స్టేషన్కు సంబంధించిన 2 కంట్రోల్ యూనిట్లు ఇస్తారు. Counting supervisor control unit carry కేసుకున్న అడ్రస్ ట్యాగ్స్ కత్తిరించి క్యారీ కేసులో ఉన్న కంట్రోల్ యూనిట్ను జాగ్రత్తగా ఉంచాలి. కంట్రోల్ యూనిట్ సీరియల్ నెంబర్ను ఏజెంట్లకు చూపాలి.
అన్నీ సరిపోయాయి అని నిర్ధారించుకున్న తర్వాత కంట్రోల్ యూనిట్ స్విచ్ ఆన్ చేయాలి. కౌంటింగ్ సూపర్వైజర్ కంట్రోల్ యూనిట్లోని టోటల్ బటన్ ప్రెస్ చేసి అందులో పోలైన మొత్తం ఓట్లను 17C form 17C part A 6th column ఆధారంగా క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కంట్రోల్ యూనిట్ రిజల్ట్ సెక్షన్కు ఉన్న అడ్రస్ ట్యాగ్స్ను కత్తిరించి తర్వాత గ్రీన్ పేపర్ సీల్ నెంబర్ ఉన్న చోట కాకుండా కొంచెం పక్కన కత్తిరించాలి. గ్రీన్ పేపర్ సీల్ను బయటకు తీయకూడదు. ఇప్పుడు రిజల్ట్ కంపార్ట్మెంట్ అవుట్డోర్ మాత్రమే ఓపెన్ చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ స్పెషల్ ట్యాక్స్ సెట్ సీల్ తీయకూడదు మరియు కంపార్ట్మెంట్ ఇన్నర్ డోర్ను ఓపెన్ చేయకూడదు. Counting supervisor green paper seal బయటకు తీయకుండా అక్కడ ఉన్న రిజల్ట్ మీద గట్టిగా ప్రెస్ చేయాలి. కౌంటింగ్ అసిస్టెంట్ కంట్రోల్ యూనిట్లోని డిస్ప్లే ప్యానల్ ఏజెంట్లు అందరికీ స్పష్టంగా కనిపించేటట్లు పైకి పట్టుకొని చూపించాలి. ఏజెంట్లు అందరినీ జాగ్రత్తగా గమనించి అందులో పోలైన ఓట్లను నోటాతో కలిపి నోట్ చేసుకోమని చెప్పాలి. ఏజెంట్లు కోరిన పక్షంలో అవసరమైతే మరలా ఆ రిజల్ట్ మొదటి నుంచి చూపించవలసి ఉంటుంది. కౌంటింగ్ అసిస్టెంట్ అభ్యర్థులకు వచ్చిన ఓట్ల వివరాలను గట్టిగా స్పష్టంగా తెలుగులో చదివితే అందరికీ అర్థం అవుతుంది. కౌంటింగ్ సూపర్వైజర్ అభ్యర్థులకు వచ్చిన ఓట్ల వివరాలను పార్ట్ 2 రిజల్ట్ ఆఫ్ కౌంటింగ్లో నమోదు చేయాలి. దాని మీద కౌంటింగ్ సూపర్వైజర్ సంతకం చేయాలి. ఏజెంట్లు అందరూ సంతకాలు చేయాలి. అదేవిధంగా కార్బన్ పేపర్ ఉపయోగించి ఒక డూప్లికేట్ కాపీని కూడా తయారు చేసుకోవాలి. దీనికోసం 50 పేజీలు ఉన్నటువంటి ఒక ప్రత్యేక బుక్లెట్ను అందిస్తారు. దాని మీద కూడా కౌంటింగ్ సూపర్వైజర్ ఏజెంట్ల సంతకాలు చేయాలి. ఆ రెండు కాపీలను రో ఇన్ఛార్జి ఆర్ఓ గారికి అందజేస్తారు. ఒరిజినల్ కాపీ ఆర్ఓ గారి దగ్గర ఉంటుంది. ఆర్ఓ గారు సైన్ చేసినటువంటి duplicate copy row incharge photo stat కాపీలు తీసి వాటిని ఏజెంట్లకు ఇచ్చి తిరిగి ఆ డూప్లికేట్ కాపీను అంటే రెండవ కాపీను కౌంటింగ్ సూపర్వైజర్కు అందజేస్తారు. Before taking signature of candidates, their agents, counting agents in part 2 of Form 17C, in space between counting supervisor signature and signature of candidate, their agents, counting agents write in pen. We hereby clarified that CU numbers is are the same which you are used in the polling station number అని రాయవలసి ఉంటుంది. టేబుల్ దగ్గర ఉన్న మైక్రో అబ్జర్వర్ కూడా కంట్రోల్ యూనిట్లోని ఓట్లను నమోదు చేసుకుంటాడు. కౌంటింగ్ సూపర్వైజర్ తమ వద్ద ఉన్న ప్రతి రౌండ్ డూప్లికేట్ కాపీలను అన్ని రౌండ్లు పూర్తయిన తర్వాత చివరిలో duplicate copy of result of counting in 17C part 2 అని రాసినటువంటి ఎన్వలప్ కవర్లో ఉంచి కవర్ మీద ఉన్న వివరాలు table number, total number of rounds counted, name of the counting supervisor మొదలైనవి నింపి ఆర్ఓ గారికి ప్రత్యేకంగా అందజేయాలి. ఇది చాలా ముఖ్యమైనది, మర్చిపోవద్దు, గమనించగలరు. ఓట్ల లెక్కింపు పూర్తి అయిన తర్వాత తిరిగి కంట్రోల్ యూనిట్ను స్విచ్ ఆఫ్ చేసి క్యారీ కేసులో ఉంచి సిబ్బందికి అప్పచెప్పాలి. కౌంటింగ్ సూపర్వైజర్ రెండవ రౌండ్కు సిద్ధం చేసుకోవాలి. ప్రతి రౌండ్లో అన్ని టేబుల్స్ కౌంటింగ్ పూర్తయిన రిజల్ట్ బోర్డులో డిస్ప్లే చేసిన తర్వాతనే నెక్స్ట్ రౌండ్కు సంబంధించినటువంటి కంట్రోల్ యూనిట్లు ఇస్తారు. కంట్రోల్ యూనిట్ డిస్ప్లేలో ఇన్వాలిడ్ అని వచ్చిన సందర్భంలో చేయవలసినటువంటి కొన్ని సందర్భాల్లో పోలింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత పీఓలు కంట్రోల్ యూనిట్ క్లోజ్ చేయకుండా హ్యాండ్ ఓవర్ చేసిన సందర్భంలో కంట్రోల్ యూనిట్ ఆన్ చేయగానే డిస్ప్లేలో ఇన్వాలిడ్ అని వచ్చినప్పుడు ఏజెంట్లు మైక్రో అబ్జర్వర్ల సమక్షంలో ముందుగా కంట్రోల్ యూనిట్లో టోటల్ బటన్ ప్రెస్ చేసి అందులో వచ్చిన మొత్తం ఓట్లను ఫామ్ 17Cతో క్రాస్ చెక్ చేయాలి. సరిపోయిన పక్షంలో ముందుగా క్లోజ్ బటన్ ప్రెస్ చేసి తర్వాత రిజల్ట్ ప్రెస్ చేసి రిజల్ట్ నోట్ చేసుకోమని చెప్పాలి. ప్రాసెస్ కంటిన్యూ చేస్తూ ఉండాలి. ఒకవేళ కంట్రోల్ యూనిట్లో నమోదైన మొత్తం ఓట్లకు ఫామ్ 17C 6th కాలంలో నమోదైన ఓట్లకు తేడా ఉన్నట్లయితే ఆ కంట్రోల్ యూనిట్ను ఆర్ఓ గారికి అందజేయాలి. కంట్రోల్ యూనిట్లోని డిస్ప్లేలో రిజల్ట్స్ రానప్పుడు ఆ కంట్రోల్ యూనిట్ను క్యారీ కేసులో ఉంచి ఆర్ఓ గారికి అందజేస్తారు. అన్ని రౌండ్లు పూర్తయిన తర్వాత ఏజెంట్లు మైక్రో అబ్జర్వర్ సమక్షంలో ఒకవేళ బ్యాటరీ మార్చాల్సి ఉంటే బ్యాటరీ మార్చి రిజల్ట్ ప్రక్రియను కొనసాగిస్తారు. బ్యాటరీ మార్చినా కూడా ఫలితాలు రాకపోతే VVPAT స్లిప్పులు లెక్కిస్తారు. అటువంటి సందర్భంలో మిగిలిన కంట్రోల్ యూనిట్ల రిజల్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత విన్నర్ క్యాండిడేట్కు రన్నరప్ క్యాండిడేట్కు వచ్చిన ఓట్ల మార్జిన్ ఆధారంగా ఏజెంట్ల సమక్షంలో ఆ కంట్రోల్ యూనిట్ బ్యాటరీ మార్చి ముందుగా total votes polled in the control యూనిట్ను ఫామ్ 17Cతో క్రాస్ చెక్ చేసి క్లోజ్ బటన్ ప్రెస్ చేయాలి. తర్వాత రిజల్ట్ బటన్ ప్రెస్ చేసి ఏజెంట్లకు రిజల్ట్స్ చూపించాలి. కంట్రోల్ యూనిట్ ఒకవేళ ట్యాంపరింగ్ అయినా లేదా అది మనకు కేటాయించిన పోలింగ్ స్టేషన్కు సంబంధించింది కానీ సందర్భంలో సంబంధిత రిటర్నింగ్ ఆఫీసర్ గారికి దానిని అప్పగించాలి. అసెంబ్లీ సెగ్మెంట్లో మిగిలిన కంట్రోల్ యూనిట్ రిజల్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత ఈ పైన పేర్కొన్నటువంటి కంట్రోల్ యూనిట్స్కు సంబంధించిన పేపర్ స్లిప్స్ను 1961 రూల్ 56D ప్రకారం లెక్కించడం జరుగుతుంది. మరి కింది ప్రత్యేక సందర్భాల్లో వివిప్యాట్ స్లిప్పులను లెక్కించడం జరుగుతుంది. అభ్యర్థి ఏజెంట్ కోరిన సందర్భంలో ఈవీఎంలను మార్చిన సందర్భంగా, కంట్రోల్ యూనిట్లో డిస్ప్లే రాని సందర్భంలో, PO control unit close button press చేయకుండా తీసుకోవాల్సినటువంటి సందర్భంలో, అలాగనే కంట్రోల్ యూనిట్లో టోటల్ ఓట్స్కు 17Cలో ఫామ్ 17Cలో ఓట్లకు మధ్య తేడా వచ్చినటువంటి సందర్భంలో, అలాగనే వివిప్యాట్ను ర్యాండమ్గా 5 సెలెక్ట్ చేసినటువంటి సందర్భంలో, సో ఓవరాల్గా ఈ పేర్కొన్నటువంటి సందర్భాల్లో వివిప్యాట్ స్లిప్లను లెక్కించడం జరుగుతుంది. అలాగనే వివిప్యాట్ స్లిప్పుల కౌంటింగ్ సీక్వెన్స్ అనేది ఎలా ఉంటుందో చూద్దాం. కంట్రోల్ యూనిట్ నుండి ఓట్ల లెక్కింపు పూర్తయిన తర్వాత మాత్రమే వివిప్యాట్ స్లిప్పుల లెక్కింపు ప్రారంభమవుతుంది. అంటే ఓట్ల లెక్కింపుకు కంట్రోల్ యూనిట్లు ఏమి కూడా మిగిలి ఉండవు. వివిప్యాట్ స్లిప్పుల లెక్కింపు కేవలం వివిప్యాట్ కౌంటింగ్ బూత్ VCBలో అభ్యర్థులు వారి ఏజెంట్ల సమక్షంలో RO మరియు పరిశీలకుల దగ్గరి పర్యవేక్షణలో జరుగుతుంది. వివిప్యాట్ స్లిప్పుల కౌంటింగ్ ప్రారంభించే ముందు కౌంటింగ్ అధికారులు మరియు ఇతర కౌంటింగ్ టేబుల్ల కౌంటింగ్ ఏజెంట్లను కౌంటింగ్ హాల్ నుండి బయటకు తీసుకెళ్ళాలి.
Sequence of VVPAT slips count. Counting of VVPAT slips of polling station for which result is not displayed on the display panel of the control unit. Counting of VVPAT slips of polling station having cases of improper conduct of mock poll procedure by non-clearance of mock poll data slips or mismatch of votes polled in CU and votes polled in CU maintained in Form 17C. If winning margin is equal or less than total votes polled in these polling stations. Counting of VVPAT slips under Rule 56D of the Conduct of Election Rules 1961. If RO decides to the count the printed paper slips of any polling station on a written application received from any candidate, election agents, counting agents under Rule 56D. Mandatory verification of VVPAT slips of randomly selected 5 polling stations per assembly constitution. Each assembly segment of parliamentary constitution shall be done only after completion of counting votes.